Welcome to Thindham Ra.
ఈరోజు మనము క్రిస్పీగా టేస్టీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే గులాబీ పువ్వులు ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ గులాబీ పువ్వులు చాలా రుచిగా ఉంటాయి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా చేసి ఎలా ఉందో మీ కామెంట్స్ మాకు పంపండి. ఈ గులాబీ పువ్వులు ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి.
మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఒక వెడల్పాటి బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లో రెండు గ్లాసులు నిండుగా మైదా పిండి వేసుకోవాలి. మైదా పిండి బాగా జల్లించి పెట్టుకుని ఆ పిండిని కొలుచుకోవాలండి. ఇక్కడ నేను రెండు గ్లాసులు మైదా పిండి తీసుకున్నాను. ఏ గ్లాస్తో అయితే మనం మైదా పిండి కొలుచుకున్నామో అదే గ్లాస్తో గ్లాసు నిండుగా బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం శుభ్రంగా కడిగి ఆరబెట్టి మరబట్టించుకున్న బియ్యం పిండి నిండి ఒక గ్లాసు వేసుకుంటున్నాను. అలానే చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఒక అర స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. మనం మైదా పిండి కొలుచుకున్న గ్లాస్తో ఒక గ్లాసున్నర పంచదార వేసుకుంటున్నాను ఇక్కడ నేను. ఇలా పంచదార అయినా వేసుకోవచ్చు, ఇలా పంచదార మిక్సీ పెట్టి మెత్తగా పొడి చేసైనా వేసుకోవచ్చు. స్వీట్ కొంచెం తక్కువ తినేవాళ్ళు అయితే కనుక ఒక గ్లాస్ సరిపోతుందండి పంచదార. మొత్తం అన్నీ పిండిలో వేసి గ్లాసున్నర పంచదార పిండి ఇవన్నీ బాగా కలిసిలా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుని మనం దోశల పిండి ఉంటుంది కదా, దోశల పిండిలా కలుపుకోవాలి. మరీ పలచగాను కాకుండా మరీ చిక్కగాను కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇలా కలిపిన పిండిని పది నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. పంచదార అవన్నీ బాగా కరుగుతాయండి. వీలుంటే అరగంట అయినా పక్కన పెట్టుకోవచ్చు. ఒక అరగంట పాటు నానిన తర్వాత కొంచెం పిండిని చిన్న బౌల్లో వేసుకోవాలి. వాటర్ అంతా ఒకేసారి కలపకుండా ఇలా చిన్న బౌల్లో వేసుకుని కొంచెం వాటర్ కలుపుకోవాలండి. దోశల పిండిలో కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండిని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక మూకుడు పెట్టుకోవాలి. దాని నిండా నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత మనం గులాబీ పువ్వులు వేసుకున్న గుత్తులు పెట్టి బాగా వేడవనివ్వాలి. గులాబీ గుత్తు వేడైన తర్వాత పిండిలో ముంచి నూనెలో వేయాలండి. గులాబీ గుత్తు ఫుల్గా ముంచకుండా హాఫ్ ముంచి నూనెలో వేయాలి. ఫస్ట్ వేసినప్పుడు రెండు మూడు అంటుకున్నట్లు వస్తాయండి. ఇలా అంటుకున్నప్పుడు ఇలా చాకుతో ఇలా అంటే కనుక గులాబీ పూలు చక్కగా విడిపడతాయండి. అలా రెండు మూడు వేసినప్పుడు వేసిన వెంటనే చక్కగా వచ్చేస్తాయి. ఎప్పుడు గులాబీ పూలు వేసింది ఫుల్గా ముంచకూడదండి, పిండిలోని హాఫే ముంచాలి. ఇలా హాఫ్ ముంచడం వల్ల చక్కగా వచ్చేస్తాయండి. ఇవన్నీ ఇలా మంచి లైట్గా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తీసిన వెంటనే కొంచెం మెత్తగా ఉంటాయండి. తర్వాత చల్లారిన తర్వాత చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలాగ పిండి అంతటి ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలండి. ఇలాగ రెండు గులాబీ పూలు వేసినవి రెండు ఉంటే కనుక చక్కగా వస్తాయండి. ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. నూనెలో గులాబీ పువ్వు గుత్తులు వేసి వేడెక్కిన తర్వాత పిండిలో ముంచాలండి. పిండి కూడా మొత్తం ఫుల్గా ముంచకుండా హాఫ్ ముంచితే గులాబీ పూలు చక్కగా వచ్చేస్తాయండి. గులాబీ గుత్తులు వేడవ్వకుండా నూనెలో ముంచి పిండిలో ముంచేస్తే గులాబీ గుత్తులు అసలు సరిగ్గా రావండి. గులాబీ గుత్తులు నూనెలో బాగా వేడెక్కిన తర్వాత పిండిలో హాఫ్ ముంచి వేయాలి. ఫుల్గా ముంచినా కూడా రావు. ఫస్ట్ రెండు మూడు సార్లు కొంచెం ఏడిపిస్తాయండి.
చాకుతో కనుక ఇలా మెల్లిగా అంటే కనుక ఊడి పడతాయి. అది నాన్ స్టిక్ అయితే కనుక చాలా బాగా వస్తాయండి. రెండు గుత్తులు ఉంటే కనుక ఒకటి వేడెక్కేలోపు మరొకటి వేసుకోవచ్చు. రాకపోతే ఇలా చాకుతో అంటే కనుక చక్కగా నూనెలో వచ్చేస్తాయండి. చాలా రుచిగా ఉంటే పిల్లలు చాలా ఇష్టంగా కూడా తినేస్తారు. మీరు కూడా ఈ సంక్రాంతికి ఇలా గులాబీ పువ్వులు చేయండి. చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా మా వీడియోస్ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ పంపడం మటుకు మాకు మర్చిపోకండి. చూడండి, ఒక గులాబీ పువ్వు తీసుకుని ఇలా చేతితో నలిపితే ఎంత క్రిస్పీగా వచ్చాయో, చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి. తీయ తీయగా గుల్లగా చాలా బాగున్నాయి. మీరు కూడా ఈ విధంగా తయారు చేయండి. ఈ కొలతలతో చేస్తే గులాబీ పూలు చక్కగా వస్తాయండి. ఫస్ట్ రెండు మూడు గులాబీ పూలు వేయడం కొంచెం కష్టమైన తర్వాత చాలా ఈజీగా వచ్చేస్తాయి. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేసి చూడండి.